విజయనగరంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అల్లుడు ఆధ్వర్యంలో పోస్టల్ బ్యాలెట్లు తరలించారనే వార్తలు మీడియాలో కథనాలు వస్తున్న నేపథ్యంలో ఈ వార్తలు ఈసీ వరకు చేరలేదా? ఈ విషయంపై ఓటర్ల అనుమానాలు నివృత్తి చేసే బాధ్యత ఈసీది కాదా? ఈ విషయమై ఈసీ వెంటనే చర్యలకు ఉపక్రమించి అసలు ఏం జరిగిందో నిజాలు చెప్పాల్సిన బాధ్యత ఈసీపై ఉంది. ఎప్పుడో దర్యాప్తు చేసే కంటే ఇప్పుడే నిజాన్ని తేల్చి ప్రజలకు చెప్తే బాగుంటుంది. లేకుంటే పోస్టల్ బ్యాలెట్లు ఉపయోగించుకున్న ఉద్యోగులందరూ ఈసీకి లేఖల ద్వారా తమ అసంతృప్తిని వెల్లడి చేసే అవకాశం ఉంది. పోస్టల్ బ్యాలెట్ వ్యవహారంపై అనుమానాలు కలుగుతున్నాయని అధికారుల తీరు చూస్తే అర్థమవుతుందని విజయనగరం నియోజకవర్గ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు కలిశెట్టి అప్పలనాయుడు, పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు ఆరోపించారు. విజయనగరంలో అధికారుల తీరును మీడియాకు వివరించారు. అధికారులు అడ్డంగా దొరికిపోయి పొంతనలేని సమాధానాలు ఇస్తూ గందరగోళానికి గురిచేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ నెల పదహారున ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి అల్లుడు ఈశ్వర్ కౌశిక్, ఎంపీపీ మామిడి అప్పలనాయుడు ఆధ్వర్యంలో పోస్టల్ బ్యాలెట్లను తరలించడంపై పొంతనలేని సమాధానాలు ఇస్తున్నారని తెలిపారు. పోటీ చేసిన అభ్యర్థులకు కనీసం సమా సమాచారం ఇవ్వకుండా వైకాపా నాయకుల ఆధ్వర్యంలో తరలించడంపై అనుమానాలు పెరుగుతున్నాయన్నారు. జనరల్ ఏజెంట్ అభ్యర్థి కానప్పుడు వారి ఆధ్వర్యంలో బ్యాలెట్లను ఎందుకు తెరుస్తారని మండిపడ్డారు. ఈ ఘటన జరిగిన తర్వాత వైకాపా జనరల్ ఏజెంట్ అని అధికారులు ఉత్తరం పంపించారని తెలిపారు. అధికారుల తీరు చూస్తుంటే వైకాపాకు కొమ్ము కాస్తున్నట్లు ఉందని విమర్శించారు. ఆ రోజే ఈ విషయం మీడియా ముందు ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. స్థానిక ఎంఆర్ఓ, ఎమ్మెల్యేకి ఉన్న వ్యవహారాలు రోజూ మీడియాలో చూస్తున్నామన్నారు. అధికారుల తీరుపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయనున్నట్టు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు చెప్పారు. ఈ విషయంపై ఈసీ వెంటనే నిజం తేల్చి ప్రజలకు చెప్పడం మంచిది.